మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు, యువ నాయకుడు, రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మడకశిర మండల పట్టణ జనసేన అధ్యక్షుడు శివాజీ మాట్లాడారు. ప్రతి ఏటా నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఇస్తానని మోసం చేసిన దొంగ సీఎం, అవినీతి సీఎం ఇతనేనని, రాష్ట్రంలో అరాచక పాలన రాజ్యమేలుతుందని, ఇలాంటి దొంగ సీఎం, అవినీతి సీఎంని గద్దె దించాలని, ఏపీపీఎస్సీ ఉద్యోగంలో జరిగిన 150 కోట్ల అవినీతి అక్రమాలను బయటపెట్టి నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యం చూపిన ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడ్డాక గట్టిగా బుద్ధి చెప్తామని తెలిపారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరఫున కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
420 సీఎం దొంగ సీఎం, 420 సీఎం దొంగ సీఎం, గజ దొంగ సీఎం, 420 సీఎం లంచగొండి సీఎం, అవినీతి సీఎం, అవినీతి సీఎం, దొంగ సీఎం, అవినీతి సీఎం.
ప్రభుత్వం మీద కూడా చర్యలు తీసుకోవాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే దాదాపు 162 మంది వీళ్ళందరూ ఎంతో కష్టపడి చదివి సంవత్సరాల కింద ప్రిపరేషన్ చేసుకుంటూ వీళ్ళంతా చదివి కష్టపడితే, అలా కాకుండా కొంతమంది పైరవీలు జరిపి ఆ పైరవీల ద్వారా పోస్టులు తెచ్చుకోవడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నోటిఫికేషన్ విడుదల చేసింది. దాని తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ ఎగ్జామ్ జరిగినాయి. ప్రిలిమ్స్లో అవకతవకలు చేశారు. తర్వాత మనం జనరల్గా అయితే మాన్యువల్ ఎవాల్యూషన్ చేస్తాం. అలా కాకుండా డిజిటల్ ఎవాల్యూషన్, డిజిటల్ మూల్యాంకనం ద్వారా ఒకటికి 2 సార్లు చేసి వాళ్ళకు కావాల్సినటువంటి అభ్యర్థుల్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకుని వాళ్ళకే పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే బాధితులు ఉన్నారో బాధిత అభ్యర్థులు కోర్టుకు వెళ్ళి కోర్టు ద్వారా ప్రతి విషయాన్ని విశదీకరించి కోర్టుకు చెప్పి వివరించి ఈ ఏదైతే జరిగిందో దీన్ని రద్దు చేయడం జరిగింది. నిజంగా.